శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యమైన సన్నిధానంలో మహావైభవపేతంగా స్వర్ణ విమాన రాజమహాగోపురం కుంభాభిషేకం జరగగానే మొట్టమొదటి ఉత్సవం వార్షిక నవాన్నిక బ్రహ్మోత్సవం. ఈ బ్రహ్మోత్సవం శ్రీ పాంచరాత్రాగమ శాస్త్ర విధి విధానంగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తర వైభవాలతో శ్రీమద్ వానమామలై పీఠాధీశ్వరుల యొక్క మంగళాశాస్త్ర ప్రయుక్తంగా మా ప్రధానార్చకత్వంలో ఈరోజు శుభశ్రీకారం జరిగింది. విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, మంత్రపుష్ప నీరాజనాలతో ప్రభాత కార్యక్రమాలు ముగిశాయి. సాయంకాలం వృత్సంగ్రహణ, అంకురారోపణ అనేటువంటి వైశిష్ట్య కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతిరోజు ఒక మహావైభవమే. యజ్ఞయాగాది మహాక్రతువులు, దీపహోమాలు, ప్రబంధ పారాయణాలు నిర్వహింపబడుతూ ఉంటాయి. ఏడవ తారీఖు నాడు ఎదుర్కోను, ఎనిమిదవ తారీఖు తిరుకల్యాణము, తొమ్మిదవ తారీఖు నాడు దివ్య రథోత్సవం ప్రధాన ఘట్టాలుగా రాత్రిపూట మహావైభవంగా నిర్వహణ చేస్తూ ఉంటారు. ఇలాగా అనేక ఉత్సవ మహాసమారమైనటువంటి ఈ ఉత్సవాలు భువనభువంతరాలన్నీ కూడా శబ్ద బ్రహ్మమయమైపోయి స్వామివారి దివ్య శక్తిని అనంతమై అక్షయమై పుణ్య ఫలాలను మన భక్తులకు అందజేస్తుంటారు. సేవించండి, తరించండి. స్వస్తి. డాక్టర్ నల్లంది లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, యాదాద్రి.